భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నియోజకవర్గం చర్ల మండలం చీమలపాడు సొసైటీ సభ్యులు ఐటీడీఏ ఎదుట గురువారం ధర్నా చేపట్టి తమ ర్యాంపులు వారి అనుమతి లేకుండా రైజింగ్ కాంట్రాక్టర్లు బాహ్య లాభపాటులకు ఇచ్చుతున్నారని షికాయత తెలియజేశారు. చట్ట వివరణల మేరకు అసలు కమిటీ సభ్యులను తొలగించి సంబంధం లేని వారిని సొసైటీకి చేర్చలేదని వారు ఆరోపించారు. స్థానికంగా సిపిఐ మాస్ లైన్ పార్టీ సభ్యులు ర్యాలీకి మద్దతు తెలిపారు. సభ్యులు ఐటీడీఏ పీఓ రాహుల్కు వినతి పత్రం అందజేసి తమ ర్యాంపులను వెంటనే కాపాడాలని, సరైన నియమాలు అమలు చేయాలని కోరారు. అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దాంట్లో మొదటి నుంచి మీరు కూడా మమ్మల్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు. మేము అదే శ్రీనివాసరెడ్డి ర్యాంప్ సంబంధించినటువంటి ర్యాంపు, అట్లాగే గొంపెల్లి, కొత్తపల్లి, ఆరు కొత్తగూడెం, తేగడ అట్లాగే సంబంధించినటువంటి అన్ని ర్యాంపుల మీద పోరాటం చేయాలని చెప్పేసి ప్రకటించి ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి కెచ్చల రంగారెడ్డి రాష్ట్ర పార్టీ సెక్రటరియట్ సభ్యులు రంగారెడ్డి గారు ఇక్కడ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక లేఖ కూడా రాశారు. ఈ భద్రాచలం సంబంధించినటువంటి నియోజకవర్గం మొత్తం కూడా, పినపాక నియోజకవర్గం మొత్తం కూడా, గోదావరి పరిపాక మొత్తం మొత్తం కూడా ధ్వంసమైపోతా ఉంది, అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక్కడ డీసిల్టేషన్ పేరుతోని అక్రమార్కులు ఎక్కువైపోతా ఉన్నారు, అక్రమ సంపాదన ఎక్కువైపోతా ఉంది. సిబిసిఐడి విచారణ జరిపించాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మా ముఖ్య ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మా పార్టీ రాష్ట్ర కమిటీ రాష్ట్ర సెక్రటరీ సభ్యులు రంగారెడ్డి గారు రాశారు. దాంతోపాటు అనేక సందర్భాలలో మేము కానీ, ఇక్కడ ఉన్నటువంటి కల్పనక్క కానీ, సాయన్న కానీ, అక్కడ ఉన్నటువంటి సుక్కయ్య గారు కానీ పార్టీగా అనేక సందర్భాలలో ఇసుక ర్యాంపుల మీద మేము గలవెత్తాం. ఈ ఒక్క ర్యాంపు మోసమే కాదు అన్నటువంటి మీరు చెప్పినటువంటి శ్రీనివాస్ రెడ్డి అనే సంబంధించినటువంటి వ్యక్తి ఒకటే కాదు, దాంతోపాటు కొంతమంది వ్యక్తులు ఎవరైతున్నారో ఆ శ్రీనివాస్ రెడ్డి అనుకున్నటువంటి శ్రీకర్ కానీ, ఒక పక్క పినపాక నియోజకవర్గం మొత్తాన్ని శాసించేటువంటి శ్రీకర్ కానీ, లేకుంటే ఇక్కడ కొంతమంది చేసేటువంటి వీళ్ళందరి మీద కూడా మా పోరాటం ఉంటుంది. నిరంతరం ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం మాత్రమే మా పోరాటం ఉంటుంది. ఒక్క సంవత్సరం నుంచి కూడా మేము ప్రతిసారి చర్ల మండలం కానీ, దుమ్ముగూడెం కానీ, అటుపోతే మణుగూరు ప్రాంతాల్లో కూడా మా పోరాటం కొనసాగుతూనే ఉంది. ఇక్కడ నుంచి కూడా ఖచ్చితంగా పోరాటం కొనసాగిద్దని చెప్పి తెలియజేస్తాం.